విశ్రాంత ఉపాధ్యాయులకు వీడ్కోలు. గజపతి జిల్లా గుమ్మా బ్లాక్లోని నామాంగర్కు చెందిన సీనియర్ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయుడు శ్రీ వెంకట్రామన్ సాహుకార్ ఉపాధ్యాయుడిగా పదవీ విరమణ చేయడంతో పాఠశాల కార్యాలయంలో అధికారికంగా తొలగించబడ్డారు. హాజరైన ఉపాధ్యాయులు శ్రీ సాహుకార్ కెరీర్లో క్రమశిక్షణతో కూడిన పని మరియు సద్గుణాలపై తమ అభిప్రాయాలను అందించారు. దీంతో పాటు పింఛను సంబంధిత పత్రాలన్నింటినీ గుమ్మా బృందం ఉపాధ్యాయుడు సాహుకార్కు అందించింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయులంతా హాజరై సాహుకార్ను అభినందించారు.